అమెరికా సామ్రాజ్యవాదానికి భారత్ ఆర్థిక వ్యవస్థ బలైపోతుందన్న ప్రధాని మోడీ మౌనం వహించడం దేశానికి ప్రమాదకరమని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు అన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా స్పందించాలని డిమాండ్ చేశారు.
శ్యామల సెంటర్లో ఉన్న సిపిఎం కార్యాలయంలో భారత్పై ట్రంప్ సుంకాల యుద్ధం పేరుతో సిపిఎం రాష్ట్ర కమిటీ ముద్రించిన పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ మన అమెరికాకి ఎగుమతి చేసే వాటిపై సుంకాలు తక్కువగా ఉంటాయని, మనం దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలు అమెరికా పెద్ద మోతాదులో విధిస్తూ భారత ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసే పరిస్థితి తెచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే మోదీ ప్రభుత్వం అమెరికా ఇప్పుడు ఆర్థిక విధానాలను ఖండిస్తూ నోరు మెదపాలని డిమాండ్ చేశారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించాలని, లేని పక్షంలో దేశ ఆర్థిక వ్యవస్థను రక్షించుకునేందుకు వామపక్షాలు దేశభక్తి ఉద్యమం నిర్వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, జువ్వల రాంబాబు, జిల్లా కమిటీ సభ్యులు బి పూర్ణ పూర్ణిమారాజు తదితరులు పాల్గొన్నారు.
అనేక పరిశ్రమల మీద, డైమండ్ల మీద కానీ మిగిలిన మన దేశం నుంచి ఎగుమతి అన్నిటి మీద కూడా ఈరోజు తీవ్రమైనటువంటి ప్రభావం కలుగుతుంది. ఈ నష్టం అనేటటువంటిది దేశానికి నష్టము. అందుకనే ఇప్పటికైనా కానీ ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, మోడీ నాయకత్వాన్ని ఉన్నటువంటి ప్రభుత్వం నోరు ఇప్పాలి, ప్రతిఘటించాలి. చిన్న దేశాలుగా ఉన్నటువంటి ప్రతిఘటిస్తున్నాయి. పక్కనే ఉన్నటువంటి చైనా ఏమాత్రం తలగ్గకుండా ఏంటంటే ప్రతిఘటిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆఖరికి మన షాంఘై కోఆపరేటివ్ కోఆపరేషన్ సమ్మిట్లో పాల్గొన్నటువంటి నేరానికి భారతదేశం, బ్రెజిల్ వీటి మీద యాభై నుంచి వంద శాతం సుంకాలు విధిస్తానని ట్రంప్ బెదిరిస్తుంటే నోరెప్పనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి లేదు. ఆపరేషన్ సింధూర్ని కూడా మొత్తం పాకిస్తాన్ భారత యుద్ధాన్ని ఆపింది నేనే అని చెప్పి ట్రంప్ ప్రకటిస్తే ఇది కాదు అని చెప్పలేనటువంటి పరిస్థితిలో మోడీ గారు ఉన్నారని అంటే ఆయన ఏ రకమైనటువంటి పరిస్థితిలో సామ్రాజ్యవాదానికి లొంగుబాటుగా వ్యవహరిస్తున్నాడో అర్థమవుతుంది. అందుకని ఈ చర్యలు దేశ ప్రజానీకానికి నష్టం, దేశభక్తియుతమైనటువంటి పౌరులంతా దీన్ని ఖండించాల్సిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.